Andhra Pradesh deputy CM Janasena అధ్యక్షుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షకు మంగళవారం శ్రీకారం చుట్టారు. మంగళగిరిలోని జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీస్లో ఉదయాన్నే వారాహి అమ్మవారి ఆరాధనతో పవన్ కళ్యాణ్ ఈ యొక్క దీక్షను ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ 11 రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్షలో ఉంటారు. నేటి ఉదయం నుంచి సాయంత్రం వరకు వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో పాలు, పండ్లు, ద్రవ ఆహారం తీసుకుంటారని పార్టీ ఓ ప్రకటనలో తెలిపింది. 2023 జూన్ నెలలో పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర చేపట్టారు. ఆ యాత్ర సందర్భంగా వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారు. ఇక గత ఎన్నికల్లో కేవలం ఒక్క స్థానం గెలిచిన పవన్ కళ్యాణ్ పార్టీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వారాహి అమ్మవారి ఆశీర్వాదంతో పోటీ చేసిన అన్ని స్థానాల్లో జనసేన అభ్యర్థులు గెలుపొందారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన 21 స్థానాల్లో పోటీ చేయగా పవన్ కళ్యాణ్ సహా అందరూ విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. పవన్ కళ్యాణ్ సైతం తొలిసారి ఎమ్మెల్యేగా నెగ్గి అసెంబ్లీలో కాలు పెట్టారు. పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎంతో పాటు పలు కీలక శాఖలను కూడా చంద్రబాబు అప్పగించారు. ప్రజలతో మమేకమై శాఖలు తీసుకున్నానని పవన్ కళ్యాణ్ ఇటీవలే తెలిపారు. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఇటు మెగా ఫ్యామిలీతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొనేందుకు మంగళగిరి వస్తున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా తన ఫ్యామిలీతో కలిసి ఈ యొక్క దీక్ష పూజ కార్యక్రమంలో పాల్గొన్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే అల్లు అర్జున్ అలాగే అల్లు స్నేహారెడ్డి తన కుటుంబ సభ్యులతో ఈ యొక్క పూజలో పాల్గొన్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్తో కలిసి వారాహి అమ్మవారి దీక్షలో వీరిలా పాల్గొనడంతో ఇప్పుడు ఈ యొక్క న్యూస్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.